ఇవాళ వాస్తవంగా రాత్రి పదిన్నర పదకొండు గంటలకి ఇవాళ ప్రెస్ మీట్ పెడతా అని చెప్పంగానే మీ అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినందుకు మరియు ప్రత్యేకంగా కరీంనగర్ హెడ్ క్వార్టర్ నుంచి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇవాళ చాలా సీరియస్ అలిగేషన్ ఈ ప్రభుత్వం మీద నేను చేయబోతా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ ప్రభుత్వం ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పటికీ నా ఫోన్ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ట్యాపింగ్ చేస్తుందని చెప్పి నేను ఆరోపిస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నాతో పాటు మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేది ప్రతి ఎమ్మెల్సీది ప్రతి ఎంపీ ఫోన్ కూడా ట్యాప్ చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను వీళ్ళు ఖచ్చితంగా ట్యాప్ చేస్తా ఉన్నారు ఎందుకంటే మేము ఎటు పైన ఏడికి వచ్చినా ఏం మాట్లాడినా వీళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటా ఉన్నది వీళ్ళకి ఇన్ఫర్మేషన్ మా పర్సనల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళకి ఎట్లా వస్తా ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఎమ్మెల్యేలది లేదు ఎంపీలది ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి నేను సీరియస్ గా అనుమానిస్తున్నాను ఎందుకంటే దీనికి నేను ఉదాహరణ చెప్తా నిన్న మాణకొండూరు సభ్యులు మంత్రి గారింట్లో హైదరాబాద్ లో నిలబడుకుంటూ ఒక ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చిండు ఏమని ఇంటర్వ్యూ ఇచ్చిండు దాంట్లో ఇవాళ మాణకొండూరు సిఏ గారికి సిపి గారి టెలికాన్ఫరెన్స్ వస్తలేదు సిపి గారు మాణకొండూరు సీఏ గారితో మాట్లాడతలేరు అని అన్నారు మరి నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని మరి సిపి గారు టెలికాన్ఫరెన్స్ పెట్టుకునేది అనేది అది అబ్సల్యూట్ పోలీస్ ఇంటర్నల్ విషయము మరి ఆయన ఈయనకి సిఏకి టెలికాన్ఫరెన్స్ పెడతలేరు అని ఎట్లా తెలిసింది ఎమ్మెల్యే గారికి నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా సిపి గారి ఫోన్ని కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రతి ఆఫీసర్ ఫోన్ని కూడా ఈ ప్రభుత్వం ట్యాప్ చేస్తుందని స్వయంగా ఒక అధికార పార్టీ శాసనసభ్యులు మంత్రి గారి ఇంట్లో నిలుచొని ఇంటర్వ్యూ ఇచ్చిందంటే దీని అర్థం ఏంటిదని నేను అడుగుతా ఉన్నాను ఇలా పోలీస్ వాళ్ళకే ఇలా పోలీస్ కరీంనగర్ సిపి ఐపీఎస్ ఆఫీసర్ తను కరీంనగర్ సిపి గారి ఫోన్ ట్యాపే మీరు చేసినప్పుడు ఎమ్మెల్యేలుగా మా ఫోన్ ట్యాప్ చేస్తలేరనే గ్యారంటీ ఏంది అని నేను అడుగుతా ఉన్నాను నిజంగా మీరు ట్యాపింగే చేయలేదని మీరు అంటే మరి సిపి గారు ఈ సిఐకి టెలికాన్ఫరెన్స్ పెట్టలేదని మీకెట్ట తెలుసు జవాబు చెప్పాలి ఒట్టి ఆరోపణలు చేశాడు కాదు నేను ఉన్న వాస్తవాలు ఎవిడెన్స్ తో సహా మీకు చెప్తా ఉన్నాను ఇలా పోలీస్ యంత్రాంగం అంటేనే ఒక సెక్యూరిటీ వింగ్ మా మన కరీంనగర్ జిల్లాలో ప్రజల సేఫ్టీ చూసుకునే వింగ్ అట్లాంటి వింగ్ సంబంధించిన పోలీస్ వింగ్కే మీరు ఫోన్ ట్యాపింగ్ సీఎం గారు చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం చేస్తున్నదంటే ఎంత సిగ్గు అని నేను అడుగుతా ఉన్నాను ఇలా ఒక సిపి గారే ఫోన్ ట్యాప్ చేసినప్పుడు మా ఎమ్మెల్యేల ఫోన్ ట్యాప్ ఎందుకు చేయలే చేయరు మీరు మాకు ఖచ్చితంగా మా ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ కూడా మీరు ఖచ్చితంగా చేస్తున్నారు అనేది ఇదే ఒక పెద్ద ఉదాహరణ నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉన్నది వీళ్ళు మా ఫోన్లు ట్యాప్ చేస్తా ఉన్నారని నిన్న స్వయంగా అధికార పార్టీ ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత ఇక కన్ఫర్మ్ అయిపోయింది వీళ్ళు ఫోన్ ట్యాప్ చేస్తున్నారని నేను ఒక్కటే మీకు ఒక్కసారి నిన్న కరీంనగర్లో నిన్న హైదరాబాద్లో

ఇంటర్నల్ గా సిపి గారు సిఐకి పెడతలేరు అంటారు ఈయనకి ఎట్ట తెలుసు అనేది నాకు కావాలి ఆన్సర్ ఎమ్మెల్యే గారికి మంత్రి గారికి ఎట్ట తెలుసు సిపి గారు ఈయనకి సిఐకి కాన్ఫరెన్స్ పెడతలేరు అనే ముచ్చట ఎట్ట తెలుసు అనేది ఖచ్చితంగా యావత్ తెలంగాణ ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా ఖచ్చితంగా చాలా బాధ అనిపిస్తా ఉంది ఈ ప్రభుత్వము ప్రజల సమస్యలు గాలి కొద్దేసి రుణమాఫీ కాకుండా ప్రజలు అల్లాడుతా ఉన్నారు ఇలా రుణమాఫీ నా హుజరాబాద్ నియోజకవర్గంలో ఈ రైతాంగానికి కేవలం ఒక నలభై శాతం మాత్రమే అయింది అరవై శాతం మందికి ఇంకా రుణమాఫీ కాలేదు నేను వచ్చేటప్పుడు కేసీఆర్ గారు కట్టించిన రైతు వేదికలలో విపరీతమైన జనం ఉన్నారు ఏంట మీరు ఇక్కడ ఇంతమంది ఉన్నారంటే సార్ ఇంకా మాకు రుణమాఫీ కాలేదు ఏమనంటే ముఖ్యమంత్రి గారు మేము మొత్తం చేసినామని చెప్తున్నారు అని చెప్తా ఉన్నారు చాలా బాధ అనిపిస్తా ఉంది వాస్తవంగా బ్యాంకర్స్ మీటింగ్ లో పెట్టినప్పుడు వాస్తవంగా బ్యాంకర్స్ మీటింగ్ పెట్టినప్పుడు ముఖ్యమంత్రి గారికి నలభై తొమ్మిది వేల కోట్ల రైతు రుణమాఫీ చేయాలని ఆ రోజు బ్యాంకర్లు మొత్తం చెప్పారు దాన్ని కటింగ్ చేసి నలభై వేల కోట్లని పార్లమెంట్ ఎలక్షన్లలో అసెంబ్లీ ఎలక్షన్లలో చెప్పిండ్రు మళ్ళా అది అయిపోయిన తర్వాత ముప్పై ఒక్క వేల అని చెప్ప్రు మళ్ళా బడ్జెట్లో పెట్టింది ఇరవై ఆరు వేల కోట్లు మళ్ళా యాక్సల్ రుణమాఫీ చేసింది పదిహేడు వేల కోట్లు ఆ పదిహేడు వేల కోట్లు చేసిర్రా లేకుంటే చేయలే అనేది కూడా అనుమానం కలుగుతా ఉంది మళ్ళా బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారు బట్టి విక్రమార్క గారు ఏమంటారు ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేసినామంటారు అరే అసలు ప్రజలని ఎందుకు ఇట్లా అబద్దాలు ఆడుతురు ఏం చేయాలనుకుంటుర్రు రైతులకి రుణమాఫీ ఎందుకు చేస్తలేరు మీ మాటనే కదా మీరు చెప్పిందే కదా ఏక కాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పింది మీరే కదా మరి ఏళ్ళ దాకా మీరు రుణమాఫీ ఎందుకు చేయలేదు దీని మీద పట్టించుకోమంటే రుణమాఫీ కాలేదన్నా బాబు అని రైతులు మొత్తం తిరుగుతూ ఉంటే అందరూ వాళ్ళ పేపర్లు జిరాక్సులు తీసుకుపోయి ఏ కలిసి ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళు చేసే పని ఏంటిదా వీళ్ళకి రుణమాఫీ చేసే మీద శ్రద్ధ లేదు సిపి గారు ఫోన్ ట్యాపింగ్ చేయాలి ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ చేయాలి ఎమ్మెల్సీల ఫోన్ ట్యాపింగ్ చేయాలి ఎంపీల ఫోన్ ట్యాపింగ్లు చేయాలి సిఐల ఫోన్ ట్యాపింగ్ చేయాలి ఏసీపీలో ఫోన్ ట్యాపింగ్ చేయాలి ఎంఆర్ఓలో ఫోన్ ట్యాపింగ్ చేయాలి ఇది చేసే పని స్వయంగా మీ శాసనసభ్యుడే చెప్తుంటే ఒక మంత్రి గారి ఇంట్లో ఒగుసని ఇంట్లో నిలుసుని మీరు చెబుతుంటే ప్రజలకి మీరు ఏం మెసేజ్ పంపుతున్నారు మీరు ఇద్దరు పోయి ముఖ్యమంత్రి గారిని కలుస్తారని చెప్పి నిన్న శాసనసభ్యుడు ఏమని చెప్తారు మేము ట్యాపింగ్ చేసినాం ఫోన్ అని చెప్తారా ఏం చెప్తారు యు ప్లీజ్ ఆన్సర్ మళ్ళా స్వయంగా నిన్న ఎమ్మెల్యే గారు ఇంకోటి కూడా అన్నాడు ఏమన్నారు మేము పోస్టింగ్లు ఇప్పిస్తే సిఏలకి సిపి గారు తీసుకుంటులేరు అన్నాడు సరే అది సంతోషం కానీ సిపి గారికే అధికారాలు ఇస్తామని చెప్పి మీ ముఖ్యమంత్రి అన్నాడు కదా రేవంత్ రెడ్డి గారే స్వయంగా మేము పోస్టింగ్లలో ఇన్వాల్వ్ కాము అధికారులకే ఇస్ పోస్టింగ్లు అన్నది మీ ముఖ్యమంత్రి కదా ఎంతమంది డబుల్ స్టాండర్డ్ మాటలు మాట్లాడతారు మరి ఎమ్మెల్యేగా మీరు ఇచ్చినప్పుడు పోస్టింగ్లు వేయాలంటే మరి నేను కూడా హుజరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యేనే కదా మరి మేము లెటర్లు ఇస్తే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు ఎందుకు పోస్టింగ్లు ఇస్తలేరు నేను అడుగుతున్నా నువ్వు ఎమ్మెల్యేనే నేను ఎమ్మెల్యేనే అంటే నీకైతేనో వ్యభిచారం మాకు చేస్తారో సంసారమా ఇదేం ముచ్చటనే ప్రతీది ఇదే విధంగా చేస్తా ఉన్నారు ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చిన పది కోట్ల రూపాయల ఎస్డిఎఫ్ కి కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలు అయితేనో ఎమ్మెల్యే ఇచ్చిండు అధికార పార్టీ ఎమ్మెల్యేలు అయినప్పుడు ఎమ్మెల్యేలు ఇచ్చిరు ఎక్కడైతే వాళ్ళకి ఎమ్మెల్యేలు లేరో వాళ్ళ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఓడిపోయి ఉన్నారో ప్రజలు తిరస్కరించిన వాళ్ళతోనో వాళ్ళతోనో పెట్టిస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో మొత్తము నేను అడుగుతున్నా ఇవి మీ కాంగ్రెస్ పార్టీ ఫండ్స్ కావు మీ అయ్యా జాగిరి కాదు ఇవి కాంగ్రెస్ పార్టీ ఫండ్స్ కావు ఇవి ప్రజల ట్యాక్స్ కట్టిన సొమ్ము మీ పక్కన నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినా ఇలా ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నా రెండున్నర లక్షల ఓట్లతో ఓట్లు వేసిన జనం దిగి గెలిపించుకున్న ఎమ్మెల్యేల మేమందరం మాకు ఎందుకు ఇయ్యరు అని నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా దాని మీద కూడా కోర్టు పోతా హండ్రెడ్ పర్సెంట్ కోర్టు పోతా మొన్న అధికారులకు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను దయచేసి తస్మా జాగ్రత్త మొన్న కోర్టుకి పైన బాజాపు కోర్టుల ఆర్డరు క్లియర్ గా ఇచ్చిర్రు శాసన సభ్యుడు లేకుంటే స్థానికంగా ఉన్న మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ లో సర్పంచ్ లో ఎంపీలో డెపిటీసీలో కలిసి చెక్కులు ఇవ్వండి అని చెప్పిండు చెక్కులు ఇవ్వమని చెప్పిర్రు తెలంగాణ మొత్తము ఓడిపోయిన ఓడి వస్తాడు చెక్కులు వాస్తాడు మీరు పబ్లిక్ ఆల్రెడీ మిమ్మల్ని తిరస్కరించారు కదా ఇంకా సిగ్ అనిపిస్తలేదా మీరు ఓడిపోయి ఉండి కూడా మీకు సిగ్గు లేకుండా ఇంకా కూడా కొంచెమైనా చీమిరి రెత్త రక్తం ఉండాలి కదా ఓడిపోయిన వాడు ఎట్లు ఇస్తాడు మొత్తము తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిపాలన దరిద్రంగా జరుగుతూ ఉంది వెంటనే నేను ఖచ్చితంగా బండి సంజయ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇలా మీరు కేంద్ర ఎంఓఎస్ హోమ్ మినిస్టర్గా మీరు ఉన్నారు మీరు ఎంపీగా ఉన్న పార్లమెంట్ నియోజకవర్గంలోనే ఇంత పెద్ద అలిగేషన్ వచ్చింది ఖచ్చితంగా మీరు కూడా సిబిఐ ఎంక్వైరీ దీని మీద వెయ్యాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మీ పార్లమెంట్ లో మీ కింద ఉన్న సిపి గారి ఫోన్ ట్యాపింగ్ ఈ రాష్ట్ర ప్రభుత్వము చేసినప్పుడు మీ బాధ్యత కూడా ఉంది కదా బండి సంజయ్ గారు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత మళ్ళా మీరే హోమ్ మినిస్టర్ గా ఉన్నారు ఈ భారతదేశానికి మీ డిపార్ట్మెంట్లో మీ పార్లమెంట్లో మీ పార్లమెంట్ పరిధిలో సిపి గారి ఫోన్ ట్యాపింగ్ అయిందని స్వయంగా మానకొండూర్ శాసనసభ్యుడు జిల్లా మంత్రి గారి ఇంట్లో పొన్నం ప్రభాకర్ గారి ఇంట్లో నిలుచొని మరీ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మీది కూడా బాధ్యతగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా వీళ్ళు స్పందిస్తారని ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేస్తారని బండి సంజయ్ గారు ఖచ్చితంగా మీ డిపార్ట్మెంట్ ఇది దయచేసి గుర్తు పెట్టుకోండి మీ డిపార్ట్మెంట్ కి అవమానం జరిగినప్పుడు మీకు కూడా అవమానం జరిగినట్టే ఖచ్చితంగా మీ బాధ్యత దీని మీద సిబిఐ ఎంక్వైరీ అయ్యాలి ఈ ప్రభుత్వము మీ అధికారి మీద ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కరీంనగర్ జిల్లాలో ఫోన్ ట్యాపింగ్ చేస్తుండ్రు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళతో పాటు మా ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ కూడా చేస్తున్నారు బండి సంజయ్ గారు మీరు మేము మా కేసీఆర్ గారి గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఆరోపించారు కదా ఆ రోజు ఎంపీగా నేను ఉంటే నా ఫోన్ ట్యాప్ చేస్తున్న ప్రభుత్వం మీరు ఆ రోజు ఆరోపించారు కదా మేము చేయకుండా ఆ రోజు మీరు ఆరోపించారు కదా ఇయాల స్వయంగా అధికార పార్టీ ఉన్న ఎమ్మెల్యేనే ఇవాళ మేము ఫోన్ ట్యాపింగ్ చేసినామని చెప్తుండు వాళ్ళకి ఎట్లా తెలిసింది ఫోన్ ట్యాపింగ్ చేయకపోతే మరి మీరే ఎంపీ ఇప్పుడు మీరే కేంద్ర హోం మంత్రి ఖచ్చితంగా మీ డిపార్ట్మెంట్ అయిన సిపి గారి అధికారం ఉన్న సిఐలో ఫోన్ ట్యాపింగ్ అయినప్పుడు మీరు ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది దయచేసి మీరు కాపాడాల్సిన బాధ్యత కూడా మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్